మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చేసి మే ముప్పై, ఇవాళ శుక్రవారం ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు. డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇవాళ ఎయిట్ థర్టీకి ఆన్ చేస్తే మనకి పదింటికి పడింది బుకింగ్. చూపిస్తాను మీకు డీటెయిల్స్. మా వాళ్ళు ఫోన్ చేసి అడుగుతుంటే బుకింగ్ సిటీలో ఎలా ఉన్నాయని అడుగుతుంటే వాళ్ళు చెప్పే సమాధానానికి నాకు నీరసం వచ్చేస్తుంది. ఈరోజు వాస్తవంగా ఇంటి దగ్గర నుంచి కిరాయి పడకపోతే రాకూడదు అనుకున్నా, రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. కానీ దేవుడి దయ వల్ల మనకు పదింటికి అయితే ఎనిమిదిన్నరకు ఆన్ చేస్తే పదింటికి అయితే బుకింగ్ పడింది. పదింటి దాకా ఇంట్లోనే కూర్చున్నా, బయట కూర్చోవడం ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే కూర్చున్నా. మనకు ర్యాపిడ్ అయితే బోని అనుకుని చూపిస్తాను మీకు డీటెయిల్స్. ఈ రోజన్నా దేవుడి దయ వల్ల అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా అవ్వాలని. నిన్న కొంచెం పర్లేదు, కొన్ని టార్గెట్ అవ్వకపోయినా నిన్నట్లాగానన్నా వస్తే బెటర్. ఇంకా అంతా దేవుడి మీద భారం. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. టైం వచ్చేసి టెన్ ఫార్టీ టూ అయితే అయింది. ర్యాపిడో బుకింగ్ మనకు బోనీ అయింది. నున్న టీచర్స్ కాలనీ నుంచి ఇదిగో హృదయ నగర్ కాలనీ అని ఉంది కదా, ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్కి అయితే దింపాము. ఇవ్వండి P N bus stand road, Krishnalanka. మొత్తం ఇది ట్రావెల్ చేసింది పదమూడు కిలోమీటర్ల నూట యాభై మీటర్లు, రెండు వందల ఇరవై రెండు రూపాయలు. వెయిటింగ్ ఛార్జ్ కూడా ఏడున్నర పడింది. మామూలుగా అయితే రెండు వందల పదిహేను. అది ఫ్రెండ్స్, బోనీ అయితే మంచిగా జరిగింది. ఇక ఓవర్లు అయితే ఏం మోగలేదు. దారిలో వచ్చేటప్పుడు మోగినాయి కానీ బుకింగ్ దింపాలి కదా, అందుకని యాక్సెప్ట్ చేయలేదు. ఓలా కూడా ఆన్ చేద్దాం ఇప్పుడు. ఓలాలో కూడా రోజు ఓలా మోగి ఓలా కూడా ఏం మోగలేదు. మోగటమే మనకి ర్యాపిడోనే మోగింది. అది కూడా ఫోన్ చేత్తో పట్టుకొని లోగోలో ఉంటేనే యాక్సెప్ట్ అయింది. మీకు బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వాలంటే మీరు ఏ యాప్ అయితే ఎక్కువ తోలుతున్నారో అదే యాప్ లోగోలో ఉండండి. ఒక బుకింగ్ కాకపోయినా ఒక బుకింగ్ యాక్సెప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం లోగోలో లేకుండా యూట్యూబ్, ఫేస్బుక్ వేరే దాంట్లోకి వెళ్ళిపోయి మనం వీడియోస్ ఏమైనా చూస్తూ ఉన్నాం అనుకో, ఈ లోగోలో ఉన్న వాళ్ళకి బుకింగ్ తొందరగా ఎలక్ట్ అవుద్ది డ్రైవర్లకి. అందువల్ల ఏంటంటే మనం యాక్సెప్ట్ చేసినా కూడా సారీ అనదర్ రైడర్ యాక్సెప్టెడ్ అని వచ్చేస్తుంది మనకి. ఈ విషయం అందరూ గమనించండి ప్రతి ఒక్కరు కూడాను. మీరు ఏ యాప్ అయితే ఎక్కువ తోలుతున్నారో ఆ యాప్ లోగోలో ఉంటేనే బుకింగ్ మీకు యాక్సెప్ట్ అవుతుంది. అందరూ గమనించండి. నేనైతే ఇది ఒకటి బాగా గమనించాను నేను.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఇటు సిటీ బస్ స్టాండ్ వైపు ఉన్న ఇటు మెల్లగా వారధి దగ్గరికి వెళ్దాం, లేకపోతే చూసుకుంటే వెళ్ళిపోయి తాడేపల్లి వెళ్ళిపోదాం, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్దాం. ముందు వారధి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి ఎటలాలో డిసైడ్ అవుతాను నేను. బయలుదేరి అయితే వెళ్ళిపోదాం.
One hour later.
మనకి వారధి దగ్గర నుంచి ఏం పడలేదండి, పాత రోడ్డు వెళ్ళి ఖాళీగా. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒక ఊబర్ చిన్నది నలభై ఐదు రూపాయలు రైడ్ వేసా. దింపంగానే ఇది రైల్వే హాస్పిటల్కి వచ్చిందండి, కుంచనపల్లి ఊర్లోంచి. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది. అంతకుముందు నలభై ఐదు రూపాయలు బుకింగ్ ఒకటి వేసా. అదండి పరిస్థితి. వారధి దగ్గర కూడా ఏమీ లేదు మూమెంట్. పాత రోడ్డు దాకా వెళ్ళా, నాలుగు కిలోమీటర్ ఖాళీగా. నలభై ఐదు రూపాయలు పడితే సర్లే బోనీ చేసుకుందామని వెళ్ళా. తర్వాత ఇది వచ్చిందండి అమ్మటే, అది పరిస్థితి. ఇంకోటి ఓలా మిస్ అయిందండి సూరంపల్లికి మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు కుంచనపల్లి ఊర్లోంచి. ఏం చేస్తాం మరి, యాక్సెప్ట్ అవ్వాలా. అది పడి ఉంటే కనుక చక్కగా దింపేసి భోజనానికి వెళ్ళిపోయేవాళ్ళం. అదండి పరిస్థితి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ. మనమైతే ప్రజెంట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నామండి. చూడండి రైల్వే స్టేషను, ఆటోలు అడిగడికి ఆటోలు కనిపిస్తుంది చూడండి. ఏం చేస్తాం, కిరాయిలు లేక ఎవరి కాళ్ళు ఎప్పుడు కిరాయి పడిద్దా అని ఎదురు చూస్తా ఉన్నాను చూడండి. అక్కడ ఆటో, అక్కడ ఆటో, అక్కడ ఆటో. ట్విస్ట్ ఏంటంటే తెలంగాణలో ఆటోలు కూడా కనబడుతున్నాయండి. T S zero four Khammam district బళ్ళు. నాకు ఇందాక ఒక బండి కనబడింది, డీజిల్ బండి అది, ఎల్లో కలర్ ఆటో, కిరాయికి వచ్చినట్టున్నారు. అదండి పరిస్థితి. చూడండి ఇక్కడ ఎన్ని ఆటోలు ఉన్నాయి చూడండి. ఇక్కడెక్కడే దగ్గర దగ్గర మూడు, అయ్యో అటుపక్క ఒక నాలుగు, ఏడు, ఇటు ఒక రెండు, తొమ్మిది. ఇంకా ఇంకా మళ్ళీ ఫ్రంట్ చూడండి ఇటు ఎన్ని ఉన్నాయో. ఎక్కడ చూసినా ఆటోలమయం అయిపోయింది విజయవాడ అంతా. ఎందుకంటే అసలుకి పనులు లేక అందరూ ఆటో ఫీల్డ్లోకి వచ్చేస్తున్నారు బాగా, ఎంతకంత ఖర్చుల కన్నా వస్తాయిలే అని చెప్పేసి ఉద్దేశంతో. అదండి పరిస్థితి. ఇక్కడ చూడండి వరుసగా ఎన్ని ఉన్నాయి లెఫ్ట్ సైడ్లో, అన్నీ చెడ్డ పనులు, పెద్ద ఆటోలు, చిన్న ఆటోలు, దేన్ని తీసేయడానికి లేకుండా అన్ని ఆటోలు ఉన్నాయి, వరుసగా ఉన్నాయి చూడండి ఆటోలు లెఫ్ట్ సైడ్లో. చూసారు కదా, అటుపక్క బస్ స్టాప్లో కూడా ఉన్నాయి చూడండి, అటుపక్క కూడా అటుపక్క కూడా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇటు రైట్ సైడ్లో ఇక్కడ ఆటోలు ఇక్కడ ఉన్నాయి చూడండి, చెట్టు కింద కారు పక్కన, కారు వెనకాల. ఇంకో ఇటు లెఫ్ట్ సైడ్లో చూడండి, మళ్ళీ ఈ లెఫ్ట్ సైడ్లో నాలుగైదు ఆటోలు ఇక్కడే కనబడుతుంది చూడండి. పెద్ద ఆటోలు కూడా డబల్ సిలిండర్ బళ్ళు కూడా ఓలా ఊబర్లో పెట్టేస్తున్నారు సర్వీస్ లాగా. అదండి పరిస్థితి. సర్వీస్ అడుగుతున్నారు బస్ స్టాండ్కి, ఎక్కించుకుంటున్నా. ఆఖరికి కిరాయిలు లాగా సర్వీస్ చేయాల్సి వస్తుంది చూడండి. రెండు టికెట్లు ఎక్కించుకున్నా సర్వీస్ టికెట్లు బస్ స్టాండ్కి. మరి ఏం చేస్తాం, బుకింగ్లు కూడా ఏమి అవ్వట్లేదు, ఏదో ఒకటి చేయాలి కదా. అందుకనే బస్ స్టాండ్ దాకా సర్వీస్ ఎక్కించుకున్నా. మనిషికి ఇరవై రూపాయలు రైల్వే స్టేషన్ నుంచి. అక్కడ దింపేసి మళ్ళా మెల్లగా వారధి వైపు వెళ్ళి పడపోతే మళ్ళీ తాడేపల్లి వెళ్ళిపోదాం మనం అక్కడి నుంచి. ఎందుకంటే కొద్ది గొప్ప అట్నుంచే మోగుదని.
Two hours later.
Good afternoon అండి. టైం వన్ థర్టీ అయితే అయింది. మళ్ళీ ఖాళీగా తాడేపల్లి వెళ్ళి వెళ్ళానండి. ఓ ర్యాపిడోలో చిన్న బుకింగ్ ఒకటి వేసా, నలభై ఎనిమిది రూపాయలది. తర్వాత నలభై ఐదు రూపాయలు ఊబర్ ఒకటి వేసా. తర్వాత మణిపాల్ నుంచి ర్యాపిడో వచ్చిందండి, అయోధ్య నగర్. ఇప్పుడే దింపానండి. టైం కూడా ఒకటిన్నర అయింది. ఇప్పుడే దింపాను ఈ కిరాయి. భోజనానికి ఇంటికైతే వెళ్తానండి. ఎందుకంటే మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు చింత చిగురు కోసుకొని వచ్చాను. చెట్టు కనబడితే దారిలో చింత చిగురు ఎండి చేపలు వేసి వండిందండి మా ఆవిడ. చింత చిగురు ఎండి చేపలు ఎండు రొయ్యలో వేసి వండిందంట. నాకు బాగా ఇష్టం అండి. వేడి వేడి అన్నాలు తింటే సూపర్ ఉంటుంది. ఇంటికైతే వెళ్తున్నానండి. ఒకవేళ ఇంటికి వెళ్ళేలోపు పెద్ద కిరాయి అని పడితే కనుక వచ్చేస్తాను, లేకపోతే ఇంటికి వెళ్ళిపోయి అన్నం తినేసి ఆన్ చేసుకొని పెట్టి అప్డేట్ ఇస్తానండి. మీలో ఎంతమందికి ఇష్టమో చింత చిగురు ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఒకసారి కామెంట్ చేయండి. సూపర్ ఉంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, మామూలుగా ఉండదు. ఊర్లో ఉన్నప్పుడైతే వారంలో రెండు సార్లు తినేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రుచులు పోయినాయండి మొత్తం. ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే బాగా ఇష్టం అది. మా అమ్మ చిన్నప్పుడు బాగా వండి పెట్టేదండి అలాగా. ఆ టేస్ట్లు మొత్తం ఇప్పుడు పోయినాయండి మొత్తం. ఎండ కూడా గట్టిగానే ఉందండి, మోగ ఎండ వస్తుంది, గాలి లేదు, ఊపిరాడతలేదు. ఇంటికి వెళ్ళిపోతుందండి మెల్లగా. ఇంకా ఏమన్నా కిరాయి పడితే అప్డేట్ ఇస్తాను.
Two hours later.
Good evening అండి అందరికీ. ర్యాపిడో పడింది మనకి నిన్న నుంచి హై స్కూల్ దగ్గర నుంచి రామవరప్పాడు అని పికప్ చేసుకోవడానికి వచ్చా. ర్యాపిడోలో రైడ్ ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. నాలుగు పదిహేను టైము, నూట అరవై ఏడు రూపాయలు వచ్చింది. ఇంట్లో ఉన్నంతసేపు ఎండ ఏం తెలియదు, బయటకు వచ్చిన తర్వాత ఎండ దోల తీరిపోతుందండి, మామూలు లేదు. చూడండి పికప్ ఎంత ఉందో, డ్రాపింగ్ ఎంత ఉందో చూడండి. ఎండ కూడా మామూలుగా లేదండి, సూపర్గా ఉంది ఎండ. చూడండి గట్టిగా వేస్తుంది ఎండ. చెట్ల దగ్గర నీడలా కనబడుతుంది కానీ ఎండ అయితే గట్టిగా ఉంది. ఇటు కనిపిస్తుంది చూడండి, ఎండ ఫుల్గా ఉంది, మామూలు లేదు, గాలి ఆడతలేదు అసలు కాకి చొక్కా వేసుకుంటే. అదండి, చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ర్యాపిడోలో మనకు ఇంకోటి పికప్ వచ్చిందండి, ఆయుష్ హాస్పిటల్ వెనకాల. ఇప్పుడే కస్టమర్ లొకేషన్ దగ్గరికి వచ్చా. ఏంటో బుకింగ్స్ చాలా డల్గా ఉన్నాయండి, అసలుకి ఏం అర్థం కావట్లేదు. ఈ బస్ స్టాండ్కి డ్రాపింగ్, కస్టమర్ ఫోన్ చేద్దామండి. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి, బస్ స్టాండ్ దగ్గర దింపేశాను. నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇది ఎనిమిదిన్నర కిలోమీటర్ ఏం వచ్చింది, చూపిస్తా డీటెయిల్స్. ఇదిగోండి, తొమ్మిది పాయింట్ నూట ఎనభై మీటర్లు అయితే వచ్చింది. మనం మొత్తం పద్దెనిమిది నిమిషాల పద్దెనిమిది నిమిషాలన్నర అయితే పట్టింది. అదండి. వీటి నుంచి మెల్లగా మన ప్రయా ఇది మన ప్రయాణం వారధి, లేకపోతే తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ అటు వెళ్ళిపోవటమేనండి. ఎందుకంటే ఈ టైం బుకింగ్లు పడతలేదు సిటీలో. మెల్లగా అటు తాడేపల్లి వెళ్ళిపోదాం, వారధి దగ్గర కాసేపు చూసి.
One Hour later.
మన బస్ స్టాండ్ ర్యాపిడో దింపిన తర్వాత ఖాళీగా వార దగ్గర నుంచి వారధి అటు తాడేపల్లి వెళ్ళామండి. పాతూరు రోడ్డు వెళ్ళి కూర్చుంటే కేఎల్ఈ వైపు వెళ్దామని వెళ్తుంటే అక్కడ గవర్నమెంట్ ఆఫీస్ ఉంది. అక్కడ నుంచి కామినేని హాస్పిటల్ రోడ్లో పడిందండి. కామినేని హాస్పిటల్ అటు ఉంటుంది ఎదర. ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గరికి ఇక్కడ దింపానమాట. అపార్ట్మెంట్లో చూడండి, సూర్యుడు కూడా అస్తమించాడు. ఎండ మటుకు దోల తీరిపోయిందండి. లైట్గా ఇంకా ఒక్కపాతగానే ఉంది. ఇంకా ఇప్పుడే దింపానండి. టూ సెవెంటీ టూ వచ్చింది మొత్తం. ఇది పదహారు కిలోమీటరు పదిహేడు కిలోమీటర్ వచ్చింది. చూద్దాం ఎన్ని కిలోమీటర్ వచ్చింది అన్నది. ఇదిగోండి, పదిహేడు పాయింట్ రెండు వందల ఎనభై మీటర్ వచ్చింది. ముప్పై నాలుగు నిమిషాలు అయితే పట్టింది. అది ఫ్రెండ్స్ చూడండి, కాలనీ సూపర్ ఉంది. ఇప్పుడిప్పుడే కొత్త కొత్త అన్ని విల్లాస్ అపార్ట్మెంట్లు అన్నీ కడతా ఉన్నారు ఇటు పక్క. అదండి పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకి ఇప్పుడు వాటికి ఎర్నింగ్స్ ర్యాపిడోలో వెయ్యి రెండు రూపాయలు, ఊబర్లో రెండు వందల అరవై ఏడు రూపాయలు. ఓలాలో మనకు బోనీ కూడా కాలేదు, దాంట్లో వస్తున్నాయి కానీ యాక్సెప్ట్ అవ్వట్లేదు. అదండి పరిస్థితి. చివరి వాటికి స్కిప్ చేయకుండా చూడండి, ఎంతైనా మన ఎర్నింగ్స్ చూపిస్తా చివరి వాటికి. ఇవాళ అయితే మ్యాక్సిమం ఎనిమిది తొమ్మిదింటి దాకా ఉంటా. కిరాయిలు ఉంటే తొమ్మిది, లేకపోతే ఎనిమిదింటికి క్లోజ్ చేసి టోటల్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. కాలనీ ఇటువైపు చాలా ప్రశాంతంగా ఉందండి. అసలుకి కొనుక్కుంటే ఇలాంటి చోట కొనుక్కోవాలి, ఎందుకంటే వర్షం పడే ముందు కానీ లేకపోతే చల్లని గాలి అయితే వస్తూ ఉంటుంది. సిటీ అవుట్స్కట్స్లో ఇది. అదండి పరిస్థితి. ఇటు ఇంతకుముందు ఇవన్నీ వరి పొలాలండి. ఇప్పుడు మొత్తం ఎక్కడెక్కడ ఇల్లు కనిపి పడిపోతున్నాయి. అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌస్లు, లేకపోతే ఇంకా ఎక్కువ విల్లాస్, లేకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు పడిపోతున్నాయి. అది పరిస్థితి. ఎదురుగా వివాన హోటల్ కూడా పెద్దది ఒకటి ఉంటుందండి ఇటు ఎదురుగా కొంచెం ముందుకెళ్తే చూపిస్తా. అది కూడా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా ఒక వీడియోలో చూపించా. ఇది కామినేని హాస్పిటల్ ఎనికేపాడు తాడిగడప వంద అడుగుల రోడ్డు అండి ఇది. చూడండి, అన్ని చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అన్ని పెద్ద పెద్ద ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు అలాగా లేచిపోతున్నాయి బిల్డింగ్లు బాగా. మనం ఇటు ఎనికేపాడు వైపు అయితే వెళ్తున్నాం. పోరంకి వైపు వెళ్దాం అనుకున్నాం కానీ తాడిగడప పోరంకి వైపు అటు వెళ్ళి చాలాసార్లు నేను బలి అయిపోయాను. అందుకని ఎనికేపాడు లేకపోతే కరెన్సీ నగరం ప్రసాదంపాడు వైపు మెల్లగా వెళ్ళి అక్కడ ఎనికేపాడు పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ కాసేపు అలా డీమార్ట్లు ఎలాగా అవి ఉన్నాయి కాబట్టి అలా అలాగా వెళ్ళిపోదాం. ఎందుకంటే పెద్ద ఎదురుగా పెద్దది కనబడుతుంది కదా, అదే విమానం హోటల్ అండి. హోటల్ కాదండి, అపార్ట్మెంటే. పైన హెలికాప్టర్ దిగడానికి కూడా ఉంటుంది. అదండి, ఇక్కడ ఎవరో ఉన్నారు, సర్వీస్ ఏమైనా ఆగుతారని చూద్దాం, తీసుకుందాం. ఎక్కడికమ్మా? సెంటరా? సెంటరా? ఇక్కడ
Two hours later.
Good evening friends అందరికీ. టైం ఎయిట్ థర్టీ ఫోర్ అయితే అయింది. గుంటూరులో ఉన్న ఫుల్ వర్షం పడుతుంది, మామూలుగా కాదు. మంగళగిరి నుంచి గుంటూరు వచ్చే కిరాయికి, ఆఫ్లైన్ కిరాయికి అది పరిస్థితి. ఇక్కడ అన్ని బుకింగ్లు లోకల్లోనే పడుతున్నాయి. విజయవాడ పడితే బాగుండు, కానీ ఇక్కడెక్కడే పడుతున్నాయి బుకింగ్స్. వర్షం పడుతుందిగా ఫుల్గా. పదిహేను రూపాయలు పది రూపాయలు టిప్పులు అయితే కలుపుతున్నారు. అదండి పరిస్థితి. ఇదిగోండి పది రూపాయలు సర్జీ ఎక్స్ట్రా ఇస్తున్నాడు. ఒక మంగళగిరి పడితే జంపు జలామి. మనకైతే టార్గెట్ అయిపోయింది ఈరోజు గుంటూరు రావడం వల్ల. చూడండి వర్షం పెరుగుతుంది కానీ ఇంకా తగ్గట్లేదు, ఫుల్గా పడుతుంది వర్షం. నేను కూడా హైవేలో వస్తుంటే కార్లో స్పీడ్కి వెళ్ళిపోయి సైడ్ నుంచి వర్షం కొట్టారు బాగా. అదే స్పీడ్కి వెళ్ళిపోయి వర్షం నీళ్ళు ఉంటాయి కదా, మొత్తం నా మీద తెగబడినాయి అండి. సైడ్ నుంచి రెండు పక్కలు తడిచిపోయా నేను. అది పరిస్థితి. గట్టిగా పడుతుంది చూడండి వర్షం. మనకి అరగంట వెయిట్ చేసిన తర్వాత నంబూరికి అయితే ర్యాపిడో వచ్చిందండి. Let's go to the pickup point. మరి ఉంటారో ఉంటారో తెలియదు, ఫోన్ చేసి అయితే బయలుదేరదాం. పికప్ టూ పాయింట్ ఫైవ్ అని చూపిస్తుంది చూడండి. కస్టమర్ ఫోన్ చేద్దాం ఒకసారి. అది ర్యాపిడో బుకింగ్ క్యాన్సిల్ చేశారండి. కస్టమర్ ఆల్రెడీ వచ్చిందంట ఆటో, ఇందాక నాకు ఆల్రెడీ వచ్చింది, కొట్టే కానీ యాక్సెప్ట్ అవ్వలేదు. రెండు వందల నలభై రూపాయలు నంబూరికి. అది మళ్ళీ చేయి తగిలి వచ్చేసిందంట. కస్టమర్కి నేనే ఫోన్ చేసి క్యాన్సిల్ చేయమని చెప్పా. మళ్ళీ నేను క్యాన్సిల్ అయితే వేరే డ్రైవర్కి వెళ్ళిద్ది కదా. ఇదిగోండి క్యాన్సిల్ అని చూపిస్తుంది చూడండి. అదండి పరిస్థితి. బ్యాడ్ లక్ పడిందిలే వెళ్ళిపోవచ్చు అనుకున్నా. ఇంకోటి ఏదైతే అక్కడికో వచ్చింది మరి బుకింగు. ఈ ఓవర్లో నలభై ఐదు రూపాయలు బుకింగ్ తప్ప అంతకుమించి పెద్దవి అయితే రావట్లేదు అసలుకి. ఇందాక బుకింగు ఎక్కడికో వచ్చింది చూపిస్తా ఉండండి. అది ర్యాపిడో వాడు గ్యాప్ ఇవ్వట్లా. ఇది జొన్నల గడ్డ అని వచ్చింది బుకింగ్. అది కూడా రెండు వందల ఇరవై రూపాయలు, అది కూడా ఓకే అవ్వలేదండి. అది పరిస్థితి. మనం మెల్లగా బయలుదేరి బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేద్దాం, అప్పుడు ఏమైనా పడతాయేమో. ఇక్కడ ఉన్న టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు.
Three hours later.
అందరికీ గుడ్ నైట్ అండి. లేట్ నైట్ వాయిస్, పావుదుక్కు పన్నెండు అయింది కరెక్ట్గా టైము. డ్యూటీ అయితే ఆపేసానండి. గుంటూరు వెళ్ళటం వల్ల మనకి లేట్ అయిపోయింది బాగా. డీటెయిల్స్ అయితే చూద్దామండి. ఇదిగోండి చూడండి, పదమూడు గంటల నలభై నిమిషాలు అంటే దగ్గర దగ్గర పద్నాలుగు గంటలు అయితే మనం ఆన్లైన్లో అయితే ఉన్నాము డ్యూటీలో. ఐదు ట్రిప్లు అయితే కంప్లీట్ చేసామండి. ఐదు ట్రిప్లు కూడా డీటెయిల్స్ చూద్దాము. నేను అట్నుంచి గుంటూరు వెళ్ళా కదండి, గుంటూరు వెళ్ళానండి నేను. ఎలాగంటే చెప్తాను. అది గుంటూరు చూపించాలంటే ఫస్ట్ ర్యాపిడో ఓపెన్ చేయాలి.
ర్యాపిడోలో మొత్తం ఎర్నింగ్స్ తొమ్మిది ఆర్డర్స్ పద్నాలుగు వందల ఎనభై మూడు రూపాయలండి. ఈ రెండు రైళ్ళు పది దాటిన తర్వాత ఇదిగోండి పదకొండు పావుకి ఒకటి, పది నలభై ఏడుకి ఒకటి, మూడు కిలోమీటర్ నూట తొమ్మిది రూపాయలు, ఇంకోటి నూట రెండు రూపాయలు పదకొండు పావుకి. ఇదిగోండి పదకొండు పావుకి ఇది రెండు పాయింట్ ఏడు నూట రెండు రూపాయలు. అదండి. దీనికి ముందు ఇది ఉంది చూసారా, మనం ఎనికేపాడులో కామినేని హాస్పిటల్ రోడ్లో దింపాము ఇందాక, రెండు వందల డెబ్బై రెండు రూపాయలు బిల్లు వచ్చింది. దాని తర్వాత మనకి హ్యాపీ రిసార్ట్స్ దగ్గరికి వచ్చిందండి ఇది మంగళగిరి. అక్కడికి వస్తే వాళ్ళే గుంటూరు వస్తామంటే నేను ఊబర్లో చెక్ చేస్తే ఐదు వందల పది రూపాయలు చూపిస్తుంది. వాళ్ళు ఓలాలో చెక్ చేశారు నాలుగు వందల నలభై పడింది. ఆ రేట్ అయితే రానండి, నేను సిక్స్ హండ్రెడ్ అయితే వస్తా అని చెప్పేసి అన్న. వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ఇస్తా అన్నారు. సరే ఇక్కడ ఎలా కిరాయిలు లేవు అని చెప్పేసి ఇంకా కంటిన్యూగా వెళ్ళానండి. ఈ two seventy five fifty eight twenty అయితే ఫోన్పే చేశారు. అదండి పరిస్థితి. దీని తర్వాత మనకి దానికి ముందు బుకింగ్ ఇదిగోండి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు. ఇది రెండు వందల డెబ్బై రెండు రూపాయలు బుకింగ్. ఏంటిది తేడా వస్తుంది. రెండు వందల డెబ్బై రెండు రూపాయలు బుకింగ్ అండి ఇది. అంతకుముందు తాడేపల్లి నుంచి కామినేని హాస్పిటల్ రోడ్లకి రెండు వందల డెబ్బై రెండు, నూట నలభై తొమ్మిది, నూట అరవై ఏడు, నూట నలభై నాలుగు, నలభై ఎనిమిది, రెండు వందల ఇరవై రెండు. ఆ గుంటూరులో బుకింగ్ ఎక్కించుకొని కాజా టోల్ గేట్ దగ్గరలోకి వెళ్ళా. వర్షం బేపచ్చమైన వర్షం అండి, మామూలుగా కాదు. గుంటూరులో కూడా గట్టిగా పడింది వర్షం. అక్కడ అరగంట ముప్పావు గంట సేపు ఉన్నా కానీ అన్నీ ఆ లోకల్లోనే పడతా ఉన్నాయి, లేకపోతే వెనక్కి పేరించారులో అటు పడతా ఉన్నాయన్నమాట. పది దాటిన తర్వాత చూడండి ఊబర్లో రెండు బుకింగ్ క్యాన్సిల్ అయినాయి, వంద నూట పది రూపాయలు. తర్వాత మనకి ఇంకేం పడతలా లాభం లేదని చెప్పేసి నేను ఖాళీగా వచ్చేస్తున్నాను. బస్ స్టాండ్ దాటి ఫ్లైఓవర్ గుంటూరు బస్ స్టాండ్ దాటి దాటి ఆటో నగర్కి ఎంటర్ అయ్యాను. ఈ బుకింగ్ వచ్చిందండి ఒమేగా హాస్పిటల్ దగ్గర నుంచి. ఇదిగోండి ఆటో నగర్, వాసవి నగర్, ఆటో నగర్ అని గుంటూరు అని వచ్చింది. వడ్డేశ్వరంకి వచ్చింది బుకింగ్. ఇది కరెక్ట్గా తొమ్మిది నలభై ఐదు నిమిషాలకైతే వచ్చిందండి మనకి. ఇదిగోండి తొమ్మిది నలభై రెండుకి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే వచ్చింది. మొత్తం ఇరవై ఏడు పాయింట్ ఏడు వందల మీటరు కరెక్ట్గా నా యాభై నాలుగు నిమిషాలు అయితే పట్టిందండి. అంతకుముందు నలభై ఐదు రూపాయలు ఎనిమిది వందల అరవై మీటర్కి, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది, తర్వాత ఇంకోటి ఎనిమిది వందల మీటర్కి ఇంకోటి నలభై ఐదు, తర్వాత తొమ్మిది పాయింట్ రెండు వందల మీటర్కి నూట యాభై రెండు రూపాయలు, తర్వాత ఆరు వందల అరవై మీటర్కి నలభై ఐదు రూపాయలు. అంతేనండి మొత్తం దీంట్లో ఐదు ట్రిప్పులు. మనం మొత్తం పద్నాలుగు పద్నాలుగు గంటలు ఆన్లైన్లో ఉన్న ఐదు ట్రిప్పులు. ఇక ఓలాలో వచ్చేసి ఏమీ వేయలేదండి, ఓలాలో జీరో చూపిస్తుంది కూడా మీకు. ఎందుకంటే ఓలా పొద్దునుంచి మనకి వచ్చినాయి కానీ బుకింగ్లు యాక్సెప్ట్ అనేది అవ్వలేదన్నమాట. చూ చూడండి జీరో ముప్పై తారీఖు. ఇప్పుడు టోటల్ అయితే వేద్దామండి మనం.
గుంటూరు కిరాయి ఆఫ్లైన్ మంగళగిరి నుంచి ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ ఊబరు ఆరు వందల ఎనభై ఏడు ఆరు వందల ఎనభై ఏడు ప్లస్ ర్యాపిడోలో వచ్చి పద్నాలుగు వందల ఎనభై మూడు పద్నాలుగు వందల ఎనభై మూడు ప్లస్ మనం సర్వీస్ కూడా చేసామండి. ఒక యాభై రూపాయలు ఐదుగురిని ఎక్కించుకుని వెళ్ళాం కదా, కామినేని హాస్పిటల్ రోడ్లో దింపిన తర్వాత ఎనికేపాటి సెంటర్ కాదు ఒక యాభై, అంతకుముందు ఒక నలభై రూపాయల సర్వీసు, మొత్తం తొంభై రూపాయల సర్వీసు. ఇంకా బయట కిరాయిలు ఏం కొట్టలేదండి. మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ ఇదండి. ఓలాలో ఓలా కాదు సారీ ఊబరు ర్యాపిడోలో ఆఫ్లైన్ కిరాయిలు మొత్తం ఇది రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలు. ఇది మొత్తం పద్నాలుగు గంటలు కష్టపడితే. ఇందులోంచి మనకి గ్యాస్కి మెయింటెనెన్స్ తీసేద్దామండి. గ్యాస్ అయితే ఒక ఐదు వందలు అయిందండి. ఎందుకంటే గుంటూరు వెళ్ళాను, మళ్ళీ ఇటు ఇక్కడ సిటీలో కూడా పొద్దున్న తాడేపల్లి మూడు సార్లు వెళ్ళానండి ఖాళీగా. బస్ స్టాండ్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర దింపడం, తాడేపల్లి పాత రోడ్డు దాకా ఖాళీగా వెళ్ళటం, అందువల్ల ఐదు వందలు అయింది మన గ్యాస్. ఐదు వందల గ్యాస్కి, ఐదు వందల బండి ఈఎంఐకి, ఆటో మెయింటెనెన్స్కి, ప్లస్ మూడిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ ఒక అరవై రూపాయలు, ప్లస్ నా ఖర్చు ఒక వంద రూపాయలు అయితే అయిందండి ఈరోజు. ఎందుకంటే టీలకి, తర్వాత టిఫిన్కి వాటికి, సాయంత్రం టిఫిన్కి వాటికి వంద రూపాయలు ఖర్చు అయితే అయింది. ఐదు వందల గ్యాస్కి, ఐదు వందల బండి ఈఎంఐకి, అరవై రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ, వంద రూపాయలు నా ఖర్చు. అదండి మొత్తం పోతే పదహారు వందల యాభై రూపాయలు అయితే మిగిలింది. ఇంకా కిరాయిలు పడితే ఉండాలని ఉంది కానీ ఫోన్లో ఛార్జింగ్ థర్టీ సెవెన్ పర్సెంటే ఉంది. ఇంకా మనకి ఓవర్ అయిపోయింది. ఇంకా ఇవాళ కిరాయిలు ఉన్నాయని చెప్పి పడతల్లా పడితే తిరిగేవాడిని, ఇంకా లేనప్పుడు ఎందుకు దోమలతో కుట్టించుకోవడం, ఆల్రెడీ దోమలు కుట్టేస్తున్నాయి. ఇదండి పద్నాలుగు గంటల నా సంపాదన. అన్నీ పోను మనకి వంద రూపాయల పైన వచ్చింది గంటకి. గంటకు వంద రూపాయలు చొప్పున పద్నాలుగు పద్నాలుగు వందలు రావాలి. ఇంకా రెండు వందల యాభై ఆగస్టు వచ్చింది కాబట్టి కష్టం తగ్గ ఫలితం అయితే వచ్చిందండి. Thank you God. ఇవాళ అయితే మనకి న్యాయం జరిగింది గట్టిగా. పొద్దున్నుంచి తక్కువేనండి, సాయంత్రం నుంచి బాగా న్యాయం జరిగింది. గుంటూరు వెళ్ళటం, అటు నుంచి రిటర్న్ పడటం, అందువల్ల మనకి తర్వాత గుంటూరు వెళ్ళి వడ్డేశ్వరంలో దింపిన తర్వాత కూడా వంద వంద రూపాయలు రెండు వేసా. ఇంకా అక్కడ మణిపాల్ దగ్గర నుంచి ఖాళీగా వచ్చానండి. అది పరిస్థితి. రామవరప్పాడు రింగ్ దగ్గర అయితే ఉన్నా ఇప్పుడు. ట్రాఫిక్ ఫుల్గా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ నో హోటల్ దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ దాకా ట్రాఫిక్ ఉందండి. సర్వీస్ రోడ్ నుంచి వచ్చాను. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇవాళ ఎంత ఎర్నింగ్ చేశారంది కామెంట్ చేయండి. వీడియో అనేది రేపు పొద్దున వస్తుందండి. మొత్తం ఎడిట్ చేసుకుని రేపు పొద్దున అప్లోడ్ చేస్తా తొమ్మిది పది ఆ టైం కల్లా.